Hello everyone, welcome to Dr. Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈ వీడియోలో నేను పన్ను ఎలా పుచ్చిపోతుంది, ఇంకా దానికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేస్తాను. అసలు ఈ పన్ను ఎలా పుచ్చిపోతుంది అని చెప్పేదానికన్నా ముందు ఫస్ట్ నేను టూత్ స్ట్రక్చర్ గురించి డిస్కస్ చేస్తాను. టూత్ని టూ పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. మన నోట్లో కనిపించే భాగాన్ని క్రౌన్ అని, ఇంకా బోన్లో ఉండే భాగాన్ని రూట్ అని మనం డిఫరెన్షియేట్ చేయొచ్చు. ఇప్పుడు మన నోట్లో కనిపించే క్రౌన్ భాగాన్ని 3 లేయర్స్గా డిఫరెన్షియేట్ చేయొచ్చు. బయటకు కనిపించే లేయర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇనామిల్ అంటాము. ఇది వైట్ కలర్లో ఉంటుంది అండ్ ఇది చాలా hard layer. It is the hardest substance in the body. అంటే ఇది మన బోన్ కన్నా కూడా హార్డ్గా ఉంటుంది. ఈ ఇనామిల్ కింద డెంటిన్ ఉంటుంది. ఈ డెంటిన్ అనే లేయర్ కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది. అండ్ ఈ డెంటిన్ కింద పంటి నరం ఉంటుంది. దాన్ని మనం పల్ప్ అని కూడా అంటాము. ఇవి 3 లేయర్స్ ఉంటాయి. సో మనం ఫ్రీక్వెంట్గా స్నాకింగ్ చేస్తుంటే ఏమవుతుందంటే ఫుడ్ మెటీరియల్స్ పళ్ళ మధ్యలో ఇరుక్కుంటాయి. అక్కడ బ్యాక్టీరియా అక్యుములేట్ అవుతుంది. అండ్ ఆ ఫుడ్ మెటీరియల్స్లో ఉన్న షుగర్ని ఇంకా స్టార్చ్ని యూటిలైజ్ చేసుకుని బ్యాక్టీరియా యాసిడ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ యాసిడ్ టూత్ని అటాక్ చేస్తుంది. ఈ యాసిడ్ అటాక్ని కౌంటర్ అటాక్ చేయడానికి మన బాడీలో డిఫెన్స్ మెకానిజం అని ఉంటుంది. అదేంటంటే saliva. Saliva అంటే మన నోట్లో ఉండే లాలాజలం. అందులో కూడా చాలా మినరల్స్ ఉంటాయండి, లైక్ కాల్షియం, ఫాస్ఫేట్, మెగ్నీషియం, ఇలా కొన్ని మినరల్స్ అనేవి మనం saliva లో చూడొచ్చు. ఇవన్నీ కూడా మన టూత్పేస్ట్లో ఉండే fluoride తో కలిసి, ఇక్కడ టూత్పేస్ట్లోనే కాకుండా వాటర్లో కూడా fluoride కంటెంట్ ఉంటుంది కదా, సో ఈ కాల్షియం, ఫాస్ఫేట్ అండ్ మెగ్నీషియం ఏదైతే ఉన్నాయో ఇవి fluoride తో కలిసి బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేసే యాసిడ్ అటాక్ని కౌంటర్ అటాక్ చేస్తాయి. బ్యాక్టీరియా మన టీత్ని డీమినరలైజ్ చేస్తే ఈ saliva మన టీత్ని రీమినరలైజ్ చేస్తుంది. ఈ సైకిల్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, బ్యాక్టీరియా టీత్ని డీమినరలైజ్ చేస్తుంది అండ్ saliva దాన్ని రీమినరలైజ్ చేస్తుంది కదా, మరెందుకు పళ్ళు పుచ్చిపోతున్నాయి? ఇలాంటి డౌట్ మీకు రావచ్చు. సో ఇక్కడ ఏమవుతుందంటే మనం ఫ్రీక్వెంట్గా తరచుగా ఫుడ్ తింటున్నాం అనుకోండి, సో అలా ఫ్రీక్వెంట్గా ఫుడ్ తింటూ ఉండడం వల్ల పళ్ళ మధ్యలో ఫుడ్ అనేది ఇరుక్కుంటూ ఉంటుంది. సో అలా చాలా బ్యాక్టీరియా ఆ ఫుడ్ దగ్గరకు వచ్చి వాటి పని అవి చేస్తూ ఉంటాయి. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే మన saliva లో ఉండే మినరల్స్ సరిపోక కౌంటర్ అటాక్ చేసే కెపాసిటీ లేక చేతులు ఎత్తేస్తుంది. అండ్ పక్క నుంచి బ్యాక్టీరియా దాని పని అది చేస్తూ ఉంటుంది. ఇంకొకటి, రాత్రి పడుకునేటప్పుడు మన నోట్లో ఉమ్ము అనేది ఊరదు, అంటే ఉమ్ము ఎక్కువగా ప్రొడ్యూస్ కాదు. అలాంటి టైంలో ఏమవుతుంది, మన నోట్లో మినరల్స్ ఉండవు, అంటే బ్యాక్టీరియాని కౌంటర్ అటాక్ చేయడానికి మినరల్స్ ఉండవు. ఇంకా మనం చాలామంది పడుకునే ముందు brush చేసే అలవాటు ఉండదు కదా, దానివల్ల మన నోట్లో ఫ్లోరైడ్స్ కూడా ఉండవు. మనం పడుకున్న 7-8 అవర్స్ వరకు బ్యాక్టీరియా దాని పని అది చేస్తూనే ఉంటుంది. ఇదంతా కూడా డీకేకి కారణమవుతుంది. సో ఈ ఫ్రీక్వెంట్ స్నాకింగ్ అనేది మన పళ్ళకే కాకుండా మన బాడీకి కూడా అంత మంచిది కాదు. కానీ ఈ ఫ్రీక్వెంట్ స్నాకింగ్ కన్నా ఎక్కువగా మన నోట్లో పళ్ళ మీద, అంటే గ్రైండింగ్ సర్ఫేస్ మీద ఉండే పిట్స్ అండ్ ఫిజర్స్ ఉంటాయి కదా, అవి డీప్గా ఉండడం వల్ల మనం తిన్న ఫుడ్ అంతా కూడా అక్కడ ఇరుక్కుంటూ ఉంటుంది.
అండ్ మనం తిన్న ఫుడ్ మన పళ్ళలో ఇరుక్కుంది అనే దానికన్నా ఎంతసేపు ఆ ఫుడ్ అనేది మన పళ్ళ మీద కూర్చుంది అనే దాని మీద డీకే రావడం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఎంతసేపు ఫుడ్ మన పళ్ళ మీద ఉంటే అంత ఎక్కువ బ్యాక్టీరియా అక్కడ అక్యూములేట్ అవుతుంది. ఆ విధంగా టీత్ని డ్యామేజ్ చేస్తుంది. సో ఈ పిట్స్ అండ్ ఫిషర్స్ డీప్గా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే చిన్న ఏజ్లో కానీ వాళ్ళు సీలెన్స్ పెట్టించుకుంటే మంచిది. ఈ సీలెన్స్లో ఏం చేస్తాము అంటే టీత్ని గ్రైండ్ చేయకుండా ఆ డీప్గా ఉన్న గ్రూవ్స్లో ఫిల్లింగ్ మెటీరియల్ని పెట్టి సీల్ చేస్తాము. అంటే డీప్గా ఉన్న గ్రూవ్ని షాలోగా మారుస్తాము. దానివల్ల మనం తినే ఫుడ్ పళ్ళ మీద కూర్చునే ఆస్కారం ఉండదు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.